Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే తిరుపతి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే స్వల్పంగా స్టాక్ తగ్గింది. నిన్న 20,000 క్రేట్లు వస్తే ఈరోజు ఆ సంఖ్య 18,000కి అయితే చేరింది. 18,000 బాక్స్ అనంతపురం టమోటా స్టాక్. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹150 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹270 first quality. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే తిరుపతిలో 300, 350 రూపాయలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. 300, ₹350 top rate Tirupati. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.